టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా ఇప్పుడు నటిస్తున్న వరుస సినిమాలతో మంచి అంచనాలు ఒక్కోదానిపై నెలకొన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాల కోసం పక్కన పెడితే మన మెగాస్టార్ బర్త్డేని అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. ఇక మెగాస్టార్ ఉదారత, తన దానగుణం కోసం కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు మరోసారి మెగాస్టార్ తన విశాల హృదయాన్ని చాటి చూపించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సంక్షేమ నిధికి మెగాస్టార్ చిరంజీవి గారు ఏకంగా ఒక కోటి రూపాయలు అందించారు. దీంతో ఆ చెక్కుని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారిని అందించిన పిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి ఈ పిక్లో చిరు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు హ్యాపీ ఫేస్లతో కనిపిస్తుండగా మెగా అభిమానులు మాత్రం తమ హీరో ఉదారతా భావాన్ని చూసి మరోసారి ఆనందం వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి దాతృత్వం గురించి తాజాగా Nara Lokesh గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లో ఆయన లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు ఈరోజు సాయి వంచడం నిజంగానే గ్రేట్. చిరంజీవి గారి లాంటి వారు అరుదుగా ఉంటారు. సమాజ సేవే చిరు గారి లక్ష్యం, ఆయన ఊపిరి అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట Nara Lokesh గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే.